Hi friends, welcome to my channel. సంస్కారం. సంస్కారం అంటే సమాజంలోని వారితో ఏ కారణం చేతనైనా రకారాత్మక పదాలను ఉపయోగించకుండా ముందున్న వ్యక్తులకు విలువిచ్చి మాట్లాడడమే సంస్కారం. రకారాత్మక పదాలంటే ఏంటో వీడియో చివరిలో చెప్తాను. సంస్కారం. సంస్కారం కొంత సాంప్రదాయపరంగా వస్తుంది, కొంత విద్య వల్ల వస్తుంది, ఎక్కువగా అనుభవం వల్లనే వస్తుంది. చదువు నేర్పే సంస్కారం జ్ఞానాన్ని ఎక్కడ ఎలా ప్రదర్శించాలో తెలుపుతుంది. అనుభవం వల్ల నేర్చే సంస్కారం సమాజంలో ఎలా, ఎప్పుడు ఎలా ఉండాలో నేర్పిస్తుంది. అభ్యసిస్తే వచ్చే సంస్కారం పరిస్థితులను బట్టి, మనుషులను బట్టి మారవచ్చేమో, కానీ అనుభవం వల్ల నేర్చిన సంస్కారం మార్చుకోకూడదు. ఎందుకంటే ఎదురయ్యే అనుభవాలలో అవమానాలేంటో, అనుభూతులేంటో తెలుసు. అనుభూతులు ఆప్యాయతలను పెనవేసుకుపోతుంది. అదే అవమానాలు పేగు బంధాలను విడదీస్తుంది. అందుకే క్లిష్టమైనా సరే ఎదుటి వ్యక్తులకు అలాంటి బాధ కలగకుండా భరించడమే సంస్కారం. అది సంస్కారం ఉన్నవాళ్ళు మాత్రమే అలా ప్రవర్తిస్తారు. అలా తట్టుకొని ప్రవర్తించాలంటే చాలా గట్స్ ఉండాలి. ఈ రోజులలో టిట్ ఫర్ టాట్ అంటూ ప్రవర్తిస్తున్నారు. మనసులో ఒకటి, బయటికి ఇంకొకటి, ప్రవర్తనలో మరొకటి ప్రదర్శిస్తున్నారు. కుసంస్కార ఛాయలలో కూలిపోయినా పర్వాలేదు తప్ప పలకరింపులో పొగరును, కౌగిలింతలో కుళ్ళును కూలనాడడం లేదు కొందరు. స్ట్రాటజీ అంటూ స్టేటస్లో తన్మయత్వంలో మునిగిపోతున్నారు. అజమాయిషీ అని ఆక్రందనలో కర్ణ కఠోరమైన పదాలను వదిలినా కరెక్టే అని కుసంస్కారానికి వారసుల్లా ఫీల్ అవుతున్నారు కొందరు. ఎదుటి వాళ్ళు చెప్పే విషయంలో పూర్తిగా వినకముందే వారే ఒక డెసిషన్కు వచ్చి అది తప్పో ఒప్పో అనవసరం, విషయాన్ని వ్యాపించడమే ముఖ్యంగా పెట్టుకొని వినసొంపుగా కాని విషయాన్ని రేకు మీద రాకే రాయిలా అంతంత గొంతేసుకొని మరీ అరుస్తూ ఉంటారు కొందరు. ఇదే కుసంస్కారానికి తార్కాణం. తమకంటూ అవసరం లేని విషయాన్ని పనికట్టుకొని ప్రచారం చేయడంతోనే వారి సంస్కారాన్ని కోల్పోతున్నారు. One review. Meesho. Meesho మనందరి మీషో ఆన్లైన్ షాపింగ్. ఈ ఆన్లైన్ షాపింగ్లో ముఖ్యంగా మనం నిత్యం వాడే ఇంటి సామాగ్రి మొదలు అందరూ ధరించే వస్త్రాలంకరణ సామాగ్రి, లేటెస్ట్ డిజైన్లతో రకరకాల ఆకర్షణీయమైన ప్రోడక్ట్లు ఫోన్లో చూసుకొని నచ్చినవి ఎంచుకొని ఆర్డర్ చేస్తే మన ఇంటికి ముందుకే వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఎంచుకున్న ప్రోడక్ట్ నచ్చకపోతే రిటర్న్ పెట్టుకున్న సౌలభ్యం ఉంది.
నేరుగా షాపింగ్ చేయలేని వాళ్ళు, అలాగే నచ్చిన ప్రోడక్ట్లు ఒకే చోట ఉండి ఎంచుకునే వాళ్ళకు ఇది సరి అయిన ఆన్లైన్ షాపింగ్. ఇదే మన మీషో. ప్రతి ప్రోడక్ట్ పైన రివ్యూలు కనబడతాయి. ఈ మీషో యాప్ ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ఫోన్లో ఉంటే మన ఇంట్లో మనం అనుకున్న వస్తువులు మనతో ఉన్నట్టే. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు మనకు ఇష్టమైనవన్నీ. ఇది మీషో, ఇది మనందరి show online shopping. Hi guys, one review. పసుపు చందనం కలయికతో తయారైన సబ్బు చర్మాన్ని సౌందర్యవంతంగాను, నిగారింపుగాను, రోజంతా ఫ్రెష్ ఫీల్ను అందిస్తుంది. అదే సంతూర్ సబ్బు. సంతూర్లోని ఇంగ్రీడియంట్స్ స్కిన్ని మాయిశ్చరైజింగ్గా చేస్తుంది. సో సంతూర్ సబ్బు సామాన్యులకు అవైలబుల్గాను సరసమైన ధరల్లో అందుబాటులో ఉంది. So this one best soap Santoor. మరొక సీక్రెట్, శారీల మీద లేదంటే షర్ట్స్ మీద ఆయిల్ మరకలు పడినప్పుడు ఈ సంతూర్ సబ్బును అక్కడ అప్లై చేసి పిండేయండి. ఆయిల్ మరకలు త్వరగా పోతాయి. Thank you so much. ఈ చిట్కాను ఉపయోగించుకోగలరని కోరుతున్నాను. One review. సహజంగా ప్రకృతి నుండి మన కోసం దొరికే ముఖ్యమైన వాటిలో పండ్లు ఒకటి. ఆ పండ్లల్లో రారాజు మామిడి పండు. మామిడి పండు ఇష్టపడిన వాళ్ళు ఆల్మోస్ట్ ఎవరు ఉండరు. ఇది వేసవి కాలంలో మాత్రమే లభిస్తుంది. ఈ మామిడి పండు కోసం సంవత్సరం అంతా ఎదురు చూడాలి. ఇప్పుడు ఆ అవసరం లేదు. ఆల్ టైం అవైలబుల్గా దొరికే మామిడి పండే మాజా. ఇది అందరి ఇళ్ళల్లో అల్పాహార విందుగా మారిపోయింది మాజా. One review. బంధాల మధ్య అనుబంధాలు పెంపొందేందుకు కాస్త సమయాన్ని కేటాయించాలి. ఆ సమయం సద్వినియోగం చేయడానికి, ఆత్మీయతను పెంపొందించడానికి చక్కనైన నెస్కేఫీ సన్ రైజ్ కాఫీ. ఈ కాఫీతోనే మనసులో పులకరింతలు మొదలై పలకరింపులు ఎక్కువవుతాయి. Thank you Nescafe sunrise coffee. One promotion. అక్క ఏం చేస్తున్నావు? ఏముంది చెల్లె, ఇగో ఇక్కడ చూడు, ఇంట్లో అందరు ఇప్పిన బట్టలు ఎలా మురిగ్గా ఉన్నాయో. ఇవి పిండాలంటే ఎన్ని సబ్బులు పెట్టాలో ఏమో, నా చేతులు ఎంత పాడైపోతాయో ఏంటో. అవునే చెల్లె, మా పిల్లల కన్నా మీ పిల్లలే మురికి బాగా చేసుకుంటారు కదా, అప్పుడే పిండావానే? ఏది ఇటు సైడ్ చూపించి నీ చేతులు ఇంత మృదువుగా ఉన్నాయే, ఏంటి సీక్రెటు? ఓ అదే అక్క, 10 రూపాయల సర్ఫ్ ఎక్సెల్ సబ్బు మా బట్టలన్నీ తలతల మెరిసేటట్టు చేస్తున్నాయి. పైగా సర్ఫ్ ఎక్సెల్ సబ్బు వాడిన కానుండి నా చేతులు సాఫ్ట్గా ఉన్నాయక్క. అవునానే, ఈ విషయం తెలియక ఎన్ని రోజులు కష్టపడ్డానో ఏమో. అవును చెల్లె, ఇక్కడ దొరుకుతాయే ఏంటి? ఓ అక్క, హైరాణ పడకే, పెద్ద పెద్ద షాపులలోనే కాదే, మన గల్లీలో ఉన్న దుకాణంలో కూడా దొరుకుతాయి, తెచ్చుకోపో. వింటున్నారు కదా అని ఊహాత్మకాలను కథలుగా విప్పితే నిజాలు ఎప్పుడో ఒకప్పుడు నిలదీయక తప్పవు. సంస్కారం ఎప్పుడూ విషయంలో విషయం ఉందా లేదా అని మదిలో తర్జన భర్జన అయ్యి సదరు శ్రేయస్కరమే అని వినడానికి ఇష్టపడుతుంది. అదే నిజం. నిజం ఎప్పుడూ సంస్కారానికి ఆధారం. అపోహ ఎప్పుడూ కుసంస్కారానికి నిరాధారం. నిజం నిజమైనది కాబట్టే ఆధారం అండగా ఉంటుంది. అపోహ అపోహ కాబట్టే ఏ దారం లేకుండా నిరాధారంగా అవుతుంది. కుసంస్కార పరులు పరుల దృష్టిలో పలచబడుతూనే ఉంటారు. పాపం తెలియదు వాళ్ళకి దుష్టులకు దూరంగా ఉంటారని. ఏమోలే అని సంస్కారులు కలుపుకుపోవాలని చూస్తే వారి దుర్భాషలను కంపింపచేస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళు స్వప్రేరితంగా మారాలే తప్ప ఒకరు చెప్తే వినరు. మనిషి సంస్కారం వీడితే తన మన అనే తేడా లేకుండా, ముందు వెనుక అనే ఆలోచన లేకుండా మన చేష్టలతో మాటలతో ఎదుటివారిని ఇబ్బంది పెడతారు. ఆ ఇబ్బంది వల్ల కలిగే బాధ, ఆ బాధ వల్ల కలిగే రోదన, రోదన వల్ల కలిగే మనసులో నుంచి మౌనంగా జనించే శాపాలు తమకు పాపాల్లాగా మారుతాయి. ఎందుకండి ఈ కుసంస్కారం? వీడనాడండి. ఎవరు ఎప్పుడు ఎలా వీడిపోతారో ఎవ్వరికీ తెలియదు. అలాంటప్పుడు ఎందుకండి ఎదుటివారిపైన పగలు, ద్వేషాలు, పనికి మాలిన విషయాలను పట్టి పదే పదే విసిగిపోవడం ఎందుకు? పనికి వచ్చే పనులతో తన విలువను పెంచే సంస్కారాన్ని స్వాగతించండి. సచ్చినా బ్రతికినా బేష్ అనేలా బ్రతకండి. చెప్పడం మర్చిపోయా, రకారాత్మక పదాలంటే, రకారాత్మకం అంటే రారా, పోరా, ఒరే, రే, ఏరా అంటూ రా పదాలను వాడడం. అది ప్రేమతో సన్నిహితులను పిలిస్తే అందులో ఆప్యాయత కనిపిస్తుంది. అదే అవతలి వ్యక్తులను పిలిస్తే అందులో అహంకారం కనిపిస్తుంది. అహంకారంతో మాట్లాడే మాటలు మనకంత శ్రేయస్కరం కావు. అందుకే గౌరవప్రదంగా బ్రతకాలంటే గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోండి, చిన్నవారైనా పెద్దవారైనా. Thank you so much.
Review. చేతిలో ఫోను, ఖాతాలో డబ్బులు ఉంటే చాలు, వితిన్ సెకండ్లలో ఎవరికి డబ్బులు పంపాలో వారి ఖాతాలోకి నేరుగా డబ్బులు చేరుతాయి. ఫోన్ రీఛార్జ్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, క్రెడిట్ కార్డు బిల్లులు కానీ, personal loans, gold loans, mutual funds, అలాగే insurance, car, bike, health, life, wealth, అలాగే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ముందుగానే ట్రావెల్ కోసం ticket bookings, bus, train, flight, hotel, etcetera etcetera. ఎక్కడికి వెళ్ళకుండానే ఇంట్లోనే ఉండి క్షణాలలో క్యాష్లెస్ రూపాన్ని పంపిస్తున్నాం. అలాగే ఖాతాలోని క్యాష్ సేఫ్ కోసం సెక్యూర్ యూపీఐ పేమెంట్ యాప్ నుండి మనీని ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీ ఖాతాలోని మనీ సేఫ్గా ఉంచుకోండి. సెక్యూర్ పేమెంట్ యాప్ చాలా చాలా సురక్షితమైనది. ప్లేస్టోర్ నుంచి దీనిని ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు తెలుసా?
One review. ఇల్లు లేని వాళ్ళు ఉంటారు కానీ పొయ్యి లేని కుటుంబం ఉండదు. కుటుంబం అంతా తినడానికి రోజు వంటకాలు చేస్తూనే ఉండాలి. మంచిగా తినాలి, మంచిగా ఉండాలి అంటే వంటలకు వాడే నూనె ది బెస్ట్గా ఉండాలి. India's best number 1 oil Freedom sunflower oil. ఈ ఆయిల్లో ADE పోషక విలువలు ఉండడంతో చేసే వంటకాలు రుచికి రుచిగాను ఆరోగ్యానికి ఆరోగ్యంగాను ఉంటాయి. తక్కువ నూనెతో ఎక్కువ వంటకాలు చేసుకోవచ్చు. ఇది పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలోనే కాదు, చిన్న చిన్న కిరాణా దుకాణాలలో కూడా అవైలబుల్గా దొరుకుతాయి. హాఫ్ కేజీ, కేజీ ప్యాకెట్లు 2, 3, 5 లీటర్లు బాటిల్గాను మరియు 10 లీటర్లు జారుగాను దొరుకుతాయి. 10 లీటర్ల జారును మాత్రం తిరిగి ఉపయోగించుకోవచ్చు తెలుసా? ఫ్రీడమ్లో నువ్వుల నూనెతో పాటు పల్లె నూనె కూడా అవైలబుల్గా దొరుకుతుంది. ప్రమోషన్. పల్లె నుండి పట్నం దాకా నిద్ర లేచిన కానుండి పడుకునేదాకా పాలను, పాల ఉత్పత్తులను వాడుతూనే ఉన్నాం. పాల ప్యాకెట్ల రూపంలో. ఆ పాలలో ప్యూరిటీ ఉందో లేదో కూడా తెలియదు.
ఆరోగ్యాన్ని పణంగా పెట్టి కూడా వాడుతూనే ఉన్నాం.
అయితే మా పాలలో ప్యూరిటీ ఉందో లేదో మీరే స్వయంగా టెస్ట్ చేసుకోండి అంటూ పాల ప్యాకెట్తో పాటు టెస్టింగ్ కిట్ను కూడా పంపిస్తూ సవాల్ చేస్తున్నారు ఓ మిల్క్ ప్రోడక్ట్ కంపెనీ వాళ్ళు. అదేదో కాదు, కంట్రీ డిలైట్ మిల్క్ కంపెనీ. నిజంగానే స్వచ్ఛతకు స్వచ్ఛత, నాణ్యతకు నాణ్యత, ఆరోగ్యానికి ఆరోగ్యం, కమ్మనైన కంట్రీ డిలైట్ పాలు. ఈ స్వచ్ఛమైన గేదె పాలు. ఈ పాలు అక్కడ ఇక్కడ లభించవు. ఇవి కేవలం కంట్రీ డిలైట్ యాప్ నుండి ఆర్డర్ చేసుకోవాలి. సాయంత్రం ఆర్డర్ చేస్తే ఉదయం కల్లా కళ్ళ ముందు ఉంటాయి కంట్రీ డిలైట్ మిల్క్. మీకు ఆరోగ్యం కావాలంటే యాప్ను డౌన్లోడ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఒక రివ్యూ. స్టాక్ మార్కెట్ అంటే తెలుసా? ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి. మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్. అయితే ఇంకా రాబోయే 10 సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది. స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాట్ అకౌంట్ కావాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. ఫ్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు, ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇన్వెస్ట్ చేయాలి, ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసిన, ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతోటే స్టార్ట్ చేయండి. సేఫ్ జోన్లోనే ఉండండి.